పాలేరు ప్రభుత్వ బడులపై పొంగులేటి కీలక నిర్ణయం. పాలేరు ప్రభుత్వ బడులపై పొంగులేటి కిరణ కీలక నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ ఒక వార్తా కథనం వచ్చింది. కింద గ్రామాల నుండి అప్పర్ ఫైబర్ స్కూల్కి వచ్చే విద్యార్థులకు పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత సైకిల్ పంపిణీ. అప్పరు ఫైబర్ స్కూళ్ళ నుంచి వచ్చే వారందరికీ స్కూ ఉచితమైన సైకిళ్ళు పంపిణీ చేస్తామని చెప్పేసి ఇక్కడ కథనం ప్రకారం తెలుస్తుంది. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఆర్ఓ వాటర్ని ఇస్తామని చెప్పి దీని స్థితిలో దీన స్థితిలో విద్యార్థులు ఆరోగ్యపరమైన ఖర్చులు భరిస్తాం. నాణ్యమైన క్రమశిక్షణ కలిగిన చదువు పిల్లలకు అందించాలని కోరుతూ పాలేరు నియోజకవర్గం ప్రభుత్వ స్కూల్ హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ సమావేశంలో మంత్రి పొంగులేటి ఆదేశం. పాలేరు నియోజకవర్గంలో ప్రభుత్వ స్కూల్ హెడ్ మాస్టర్ల సమావేశం జరిగిందంట. ఆ సమావేశంలో వచ్చిన పిల్లలందరికీ ఆరోగ్యపరమైన ఏ ఇబ్బందులు వచ్చినా మేము చూసుకుంటాం, అలానే కాకుండా నాణ్యమైన విద్యను అందించేలా చూస్తాం, గత ప్రభుత్వాలు అందించలేదు, మేము అందిస్తామని చెప్పేసి ఇక్కడ మాట ఇచ్చినట్టు సమాచారం. చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత సైకిళ్ళను కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. Water water R O water plant ఏర్పాటు, ఆర్ఓ వాటర్ అండ్ మంచినీరు సదుపాయాన్ని కూడా కల్పిస్తాం పిల్లలకి అని చెప్పేసి ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చినట్టు. ప్రతి పిల్లవాడు సైకిల్తో ఉచితంగా ఉచితమైన సైకిల్తో స్కూల్కి వెళ్ళేలా కూడా సైకిల్ ఇస్తామని చెప్పేసి పాలేరు నియోజకవర్గం కీలక ప్రకటన చేసినట్టు పాలేరు నియోజక ప్రభుత్వం బడులపై పొంగులేటి కీలక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం.